నేను ఎస్పీ గారిని కూడా ప్రశ్నించినా సార్ నన్ను ఎందుకు అరెస్ట్ చేసిర్రు మీ దగ్గర అరెస్ట్ వారెంట్ ఉందా ఎఫ్ఐఆర్ఐ ఉందా అంటే మాకు కూడా పైకి ఆదేశాలు ఉన్నాయి అందుకే చేసినాం అని చెప్పి సాయంత్రం వరకు మూడు గంటల వరకు పరిగిలో కూర్చోబెట్టి నాలుగు గంటల ప్రాంతంలో కొడంగల్ హాస్పిటల్ తీసుకుపోయి హెల్త్ చెకప్ చేసినారు ఆ హెల్త్ చెకప్ టైంలో అన్ని పేపర్ల మీరు నా దగ్గర సైన్ పెట్టించుకొని నాకు చదవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా మా అడ్వకేట్ చదువుకోవడానికి వీలు లేకుండా డైరెక్ట్గా జడ్జి గారి ముందర ప్రొడ్యూస్ చేసినారు దాంట్లో తెల్లారి మార్నింగ్ మా మిస్సెస్ జైలుకు వచ్చినప్పుడు కేటీఆర్ గారి పేరు చెప్పినమాట మా పేపర్లలో వస్తుందని చెప్పిన అప్పటి వరకు నాకు తెలియదు కేటీఆర్ గారి పేరు రాసి రిమాండ్ రిపోర్ట్లో పెట్టి జడ్జికి సబ్మిట్ చేసినంటే ఎంత కుట్ర జరుగుతుందో ప్రభుత్వం పోలీసులు కలిసి అంటే నేనే తప్పుడు కేసులు ఎరికిస్తా నా ద్వారా కేటీఆర్ గారిని కూడా ఇర్కియ్యాలనే ప్రాణుతోని ఒక ప్రభుత్వ కుట్రతోని ఎందుకంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు ప్రజలకు హామీలు ఇచ్చిండు అవి చెయ్యే చేత కాదు రేవంత్ రెడ్డికి మాటలు తప్ప చేతలు ఉండేవి కొడంగల్ ప్రజలకు తెలుసు నాకు తెలుసు పదేళ్ళ ఏళ్ళ నుంచి చూస్తున్నాం ఒట్టి మాటలే చేతలు ఉండేవి మళ్ళా ఆ చేతల అన్ని మాటలు ఇచ్చి చేతలు చేతలు చెప్పిండు కాబట్టి ప్రజలను మోసం చేసింది కాబట్టి ప్రజలను డైవర్ట్ చేయడానికినే ఒక్కొక్క కేసు పెడతా ఉంటాడు ఈరోజు ఈరోజు చూసినారు నాకు ఇప్పుడే బెయిల్ వస్తుంది ఒక పక్క మళ్ళీ కేటీఆర్ గారి మీద కేసు పెట్టి అది డైవర్ట్ చేయాలి మళ్ళీ ఇది ఒక ఆరు నెలలు గడపాలి ఇట్లా గడుపుకుంటూ ప్రజలకు మోసం చేసుకుంటూ ఇచ్చిన గ్యార గ్యారంటీ ఒక్కటి కూడా అమలు చేయకుండా ముఖ్యమంత్రి ప్రజలను మోసం చేస్తా ఉన్నాడు రైతులను మోసం చేస్తూ ఉన్నాడు నేను ముఖ్యమంత్రికి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను సొంత నియోజకవర్గం నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా నువ్వు కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ ఎమ్మెల్యే ఉన్నావు కోడంగల్ నియోజకవర్గంలో ఒక పెద్ద గ్రామం తీసుకుందాం రుద్వారము అంగడరాయచూరు దొరేపల్లి భూనీడు ఉన్నది ఆ గ్రామంలో గ్రామ సభ పెడదాం నేను పక్కా కూర్చుంటా గ్రామసభ పెట్టు నీవిచ్చిన పథకాలు ఏ ఎవరెవరికి వచ్చినాయో నువ్వే గ్రామ అడిగి తెలుసుకో ఎంతమందికి రుణమాఫ అయ్యింది ఎంతమందికి ఐదు ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చింది ఎంతమందికి మీకు రెండు వందల కరెంట్ ఫ్రీ కరెంట్ వచ్చిందో గ్రామ సభ పెట్టి తెలుసుకుందాం అప్పుడు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ గిట్ట నీ హామీలు అమలైతే బ్రహ్మాండగా విజయోత్సవాలు చేసుకో మేము కూడా మీ విజయవత్సవాల్లో పాల్గొంటాం ఫిఫ్టీ పర్సెంట్ అమలైతే ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి దీనికి ఛాలెంజ్ సవాల్ తీసుకో కూడంగా గ్రామ సభ పెట్టి ఎప్పుడు పెడతావు చెప్పు నేను వస్తా ఏ గ్రామంలో పెడతావు మీ సొంత కాన్షియన్స్ లో పెడదాం అక్రమంగా రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డే కాంగ్రెస్ గుండాలతోని అధికారులపై దాడి చేపించిండు దాడి చేపించి రైతులు భూములు ఇస్తలేదని చెప్పి కక్ష కట్టి దాడి చేపించి అదే రోజు రాత్రి ఒంటి గంట కరెంటు బంద్ చేసి నెట్ బంద్ చేసి గ్రామంలో పోలీసులు రిజర్వ్ పోలీస్ పంపి పంపించినారు అక్కడికి అంటే కుట్ర చేసి రైతును భయభ్రాంతులు చేసి దౌర్జన్యం చేసి కేసులు ఇరికిచ్చి భూములు గుంజుకుందామని ప్రయత్నం చేశారు తప్ప మేము చేయలే కుట్ర రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కుట్ర చేసినాడు ఇలాంటి తప్పుడు కేసులకు ఎవరు భయపడం ఎన్ని కేసులు పెట్టినా జైలు అధికారులకు చెప్పిన సారి రేవంత్ రెడ్డి ముఖ్య ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉన్న రోజున ఎన్నిసార్లు వచ్చేది మాకు తెలియదు మేము మళ్ళీ ఎప్పుడు వచ్చేది చెప్పాము అని రైతు జైలు అధికారులు కూడా చెప్పొచ్చు ఇష్టం కాబట్టి ఎన్ని కేసులు పెట్టినా భయపడం కొడంగల్ నుంచే రేవంత్ రెడ్డి పతనం స్టార్ట్ చేస్తాం